చూడండి గైస్, బండి కూడా తెక్కుండా పెడుతున్నాడు వీడు.
అందరు మధుగాడి దగ్గర అరుస్తారు. ఏం చేస్తున్నావు మధు నువ్వు?
నేనేం చేస్తారా, కుక్కలంటే మాకు ప్రాణం. ఇది టాలెంట్ చూపిస్తుంది.
బయట ఇటు ఇట్రా. బా. ఎడ తిను, దా తినండి ఎడ. ఈరోజు ఉన్నాయి.
ఏ ఈ బకెట్లో లాగేస్తున్నాయి.
లాగి.
ఇది టాలెంట్ చూపిస్తుంది.
కింద పోనీ మరి. పోనీ, పర్లా, ఏమనుకోను. ఏంటి ఎలా కట్టేశారు మరి?
వాటర్ ఫ్లో ఎక్కువైపోయిందని. చూడండి గైస్, బండి కూడా తెక్కుండా పెడుతున్నాడు వీడు.
ఏ ఆగురా. బయట.
ఈ వాయిస్ ఓవర్ కూడా పెడుతున్నారా?
Same voice.
ఇది పెట్టేస్తున్నావు డైరెక్ట్.
రాలే పెట్టాలి. బయట.
క్రూజ్ కంట్రోల్ ఆన్ చేయరా?
వాడు అది ఆన్ చేస్తే బండి వెనక్కి వెళ్ళట్లేదు అది. సరే తీసుకో బకెట్. అది ఆన్ చేస్తే బండి వెళ్ళట్లా వెనక్కి. ఆగా అరమ్మా.
राजू भाई, कैसा हो?
బాయ్ టీకే హూ అంటాడు. ఏ నువ్వు ఆడబా అరే.
యా, బండి యాక్సలరేషన్ అవుతుంది. వెళ్ళిపోతే అప్పుడు కూడా తెలుసు అంటావా?
ఆగండి ఆగండి, పెడతాను ఆగు.
ఏయ్.
ఎందుకు అందరు మధుగాడి దగ్గర అరుస్తారు? ఏం చేస్తున్నావు మధు నువ్వు?
నేనేం చేస్తారా, కుక్కలంటే మాకు ప్రాణం. పొద్దున్నే లెగిసి
రాకింగ్.
జస్ట్ లెగిస్తా అంతే.
బయట మరి. రైట్. అని మధు అంటాడు మనోడు.
ఎందుకు బ్రో నిన్న చేస్తున్నా?
ఇద్దరు అక్కడ వెళ్ళారా? ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఎక్కడ వాళ్ళు?
పైన పైన.
గ్రౌండ్లో.
పైకి వెళ్ళి పిలుస్తాం కదా, ముగ్గురు నొక్కేస్తారు వాళ్ళు.
తినండి, వచ్చి పోతున్నారు. మాతో మాట్లాడరుగా. బాయ్. తిను.
కనీసం ఇప్పుడు కానీ నేర్పించావా మరి?
ఏంటిది?
బ్రేక్.
ఏంట్లా? నీకు మళ్ళీ వస్తా నాకు బుద్ధి. తీసుకో.